Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో ఉంచండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ సంవత్సరం ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సైతం మంచి ఫలితాలు అందించిన టాప్ 3 తేజ సెగ్మెంట్కి సంబంధించిన మిరప విత్తనాలు ఏమిటో తెలుసుకుందాం. రైతు మిత్రులకి నాదొక విన్నపం ఏంటంటే, ఏ విత్తన రకమైనా కానీ దిగుబడి పెరగడానికి ఇదొకటే సరిపోదు. మనం పాటించే సస్యరక్షణ చర్యలు మరియు నేల స్వభావం, పరిస్థితుల మీద, వీటన్నింటి మీద ఆధారపడి ఉంటుంది దిగుబడి.
వాతావరణ.
అంటే నేను చెప్పిన దాని సారాంశం ఏంటంటే, విత్తనం 40%, నేల 30%, వాతావరణం 10%, యాజమాన్య పద్ధతులు 20%, ఇలా దిగుబడి విషయంలో ఉంటుంది. టాప్ 1 విత్తన రకం మహికో కంపెనీలో యశస్విని హైబ్రిడ్ చిల్లీ సీడ్స్. దీని గురించి రైతులకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఇది గత 3-4 సంవత్సరాల నుండి రైతులకి 24 క్వింటాలకు తగ్గకుండా చాలా మట్టుకి దిగుబడి ఇస్తుంది. విల్టుని కొంతమేర తట్టుకుంటుంది మరియు బయోమందులు ఎక్కువగా వాడనట్లయితే వైరస్ ముడతలు రాకుండా ఉంటాయి. పెట్టుబడి కూడా చాలా వరకు తక్కువగా అవుతుంది. తర్వాత రెండవ విత్తన రకం hyveg blaze hybrid chilli seeds. ఇవి తేజ రకానికి చెందినటువంటి విత్తన రకం. ఈ విత్తన రకం కూడా గత ఏడాది రైతులకి మంచి ఫలితాలు అందించింది అని చెప్పవచ్చు. అయితే మీరు గమనించారో లేదో, ఎప్పుడైనా ఏ కంపెనీ వారైనా ముందుగా తేజాలపైనే వారి మందులు స్ప్రే చేపించి రైతులతోటి ప్రచారం చేపిస్తారు. ఎందుకు అంటే మిరపలో లావు రకాలతో పోల్చుకుంటే తేజాల ఆకులు మందం తక్కువగా ఉండి స్ప్రే చేసిన మందులు స్వీకరించే స్వభావం ఎక్కువగా కలిగి ఉంటాయి. ఈ విధంగా ఉండడం వల్ల ఒకే రకమైన మందుని తేజ చెట్టు పైన మరియు లావు రకం చెట్టు పైన స్ప్రే చేస్తే 1 లేదా 2 రోజులలో తేజ పైన రిజల్ట్ మనకి 90% కనిపిస్తుంది. ఈ కారణం చేత కంపెనీలు వెతికి మరీ తేజ రకం తోటలపైన వారి మందులు స్ప్రే చేయించి రైతు నోటి ద్వారానే ప్రచారం చేయిస్తారు. ఇక మూడవ రకము Ravi hybrid seeds company Banjara 856. ఈ తేజ రకము కూడా మంచి ఫలితాలు అందించింది అని చెప్పొచ్చు. దీనిని ఎండుమిరప కోసం సాగు చేస్తారు. తక్కువ టైంలోనే కోతకి వస్తుంది. ఎకరానికి 120 గ్రాముల నుండి 150 గ్రాముల వరకు అవసరం అవుతాయి. ఈ తేజాల సాగు విషయంలో కోతకు కూలీలు అనుకూలంగా ఉన్నారనుకున్నప్పుడే తేజ వెరైటీలు సాగు చేయొచ్చు. మరియు విల్టు వచ్చిన చేను అయి ఉండి తప్పనిసరి పరిస్థితుల్లో సాగు చేయాలనుకున్నప్పుడు తేజాలు సాగు చేయొచ్చు. తరువాత వీడియోలో మరికొన్ని మంచి విత్తనాల గురించి తెలుసుకుందాం. Thank you for watching this video. Thank you.